రోజు దేవుని మాట యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెననెను. ఇది చిన్న మాట, కానీ ఇందులో చాలా ఎక్కువ అర్థం ఉంది. దేవుడు ఆత్మస్వరూపి. దేవుడు దేవుడు ఆత్మ. ఆయన ఆత్మను ఇక్కడ ఉంచాడు భూమి మీద. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి కుమారులు ఎక్కడున్నారు? పరలోకంలో ఉన్నారు. ఆ యొక్క ఆత్మను మాత్రం మన మధ్యలో ఉంచాడు. ఆత్మ ఎన్నో కార్యాలు చేస్తుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వము అంటే మూడు ఒక్కటే. అయితే ఆత్మ ఆత్మ కలిగిన తండ్రిని మనము ఏ రీతిగా ఆరాధిస్తున్నాము? సత్యంతోనూ ఆత్మతోనూ ఆరాధించాలి. నీ యొక్క ఆరాధన ఏ స్థితిలో ఉంది? నువ్వు ఆరాధించినప్పుడు నీ జీవితం సంతోషకరంగా ఉందా? నీ యొక్క హృదయం, జీవితం అంటే ఏంటి? నీలో ఉన్న నీ హృదయం సంతోషంగా ఉంటుందా? సమాధానంగా ఉంటుందా? లేకపోతే అసమాధానంగా ఉందా? అదే రీతిగా నిరాశగా ఉందా? ఈరోజు మనం ప్రశ్నించుకుందాం. ఆత్మదేవుడు ఆయన ఎన్నో కార్యాలు చేస్తున్నాడు మనకు. ఆయన చేసిన కార్యాలను బట్టి, ఆయన చేసిన మేలును బట్టి, ఆయన చేసిన సకల విధములైన ప్రతి దాని కొరకు మనం దేవుని సన్నిధిలో ఆరాధించే వారంగా ఉండాలి. ఎంతోమంది ఆదివారం దేవుని సన్నిధిలో ఆరాధిస్తారు. ఆ యొక్క జాబితాలో నువ్వున్నావా? నేనున్నావా? మనందరం దేవుని ఆరాధించే స్థితిలో ఉన్నామా? పరీక్షించుకుందాం. ఎన్నోసార్లు ఆరాధించలేము. కేవలము దేవుని సన్నిధిలో ఆరాధించుట వలన దేవుడు ఎంతో ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రతిరోజు మనము దేవుణ్ణి ఆరాధించాలి. తండ్రి, నాకు ఈరోజు ఇచ్చేసావు, నిన్నటి సమయంలో ఇచ్చేసావు, నీకు వందనాలయ్యా, నేను అడిగింది ఇచ్చావు, నీకు వందనాలని ప్రతిరోజు మనం ఆయన్ను ఆరాధించాలి. ఆరాధించినప్పుడు ఆయన మనకి ప్రతిరోజు నూతన కార్యాలు, నూతన ఆశీర్వాదాలు మనపై కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు. మనము ఆయన్ని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. మన హృదయంను సత్యంగా ఉంచుకొని ఆయన ఆరాధించేటప్పుడు ఎంతో సత్యంగా ఆరాధించాలని తండ్రి కోరుతున్నాడు. కాబట్టి మనం అసత్యాన్ని దూరం చేసుకొని సత్యముతో, అంటే ఏ కలుష కలుషితం లేకుండా దేవుణ్ణి ఆరాధించేవారిగా మనం ఉండాలి.
ఈ రోజు నుంచి మనము ఆ రీతిగా ఆత్మగల ఆత్మ తండ్రిని మనం ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధిద్దాం. మన ఆత్మ అంటే ఏంటి? మన హృదయంలో ఉన్న ఒక హృదయంతో ఆరాధించాలి, నోటి మాటల చేత పెదవుల చేత కాదు. ఆరాధించేది ఎక్కడి నుంచి అంటే నోటి ద్వారే కానీ పై పైన కాదు, లోపల నుంచి హృదయపూర్వకమైన ఆరాధన దేవుడికి ఇష్టమైంది. నలిగిన హృదయం దేవుడికి ఇష్టమైంది. అటువంటి హృదయంతో మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు తండ్రి నాయన ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమంటున్నావు తండ్రి. నువ్వు ఆత్మదేవుడు అయ్యా తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నేను ప్రభు ఆరాధించేటప్పుడు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించండి ప్రభు. నీ మేలు వర్షం మాపై కుమ్మరించండి అయ్యా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అనే క్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.